మా జెడ్పీటీసీ అందరి తరఫున సార్, ఈ హాన్ రోడ్ ఏమో ఇంతవరకు రాలేదని అందరూ అడగమని చెప్పి అడుగుతున్నారు సార్. కలెక్టర్ గారు చెప్పండి అని గవర్నమెంట్ నుంచి తెప్పించండి సార్ దయచేసి. ఎంపీటీసీలకు లేదు.
ఇది లాస్ట్ టైం కూడా మీరు అడిగినారు.
లాస్ట్ టైం కూడా అడిగాను సార్, మీకు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాము మేము.
నేను ఆ, పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకువెళ్తాను నేను. Get back
మాట్లాడండి సార్, ఆయన కూడా మా పాత కలెక్టర్ గారు సార్, కడప collector గారు sir.
yeah yeah
అట్లే ఇంకోటి సార్, ఈ ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో గతంలో కూడా నేను ఇంతకుముందు కూడా నేను జెడ్పీటీసీనే సార్, లాస్ట్ టర్మ్ లాస్ట్ టర్మ్లో ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో కనీసం జెడ్పీటీసీలు ప్రపోజల్ కూడా తీసుకొని ఒక జెడ్పీటీసీకి ఇరవై నుంచి ముప్పై లక్షలు యాభై లక్షల వరకు కూడా గ్రాంట్ ఇచ్చాను సార్. ఇప్పుడు మండల పరిషత్ కానీ గ్రామ పంచాయతీ కానీ జిల్లా పరిషత్ కానీ మూడు కమిటీలు పాస్ చేసిన తర్వాతనే ఇంతవరకు జిల్లా కలెక్టర్ గారు ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో శాంక్షన్ ఇస్తారు. కానీ పాస్ చేసే ప్ర ఈ ప్రజాప్రతినిధులు ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ వీళ్ళు ఊరికి పాస్ చేయడమే ఉంది కానీ వీళ్ళ సం- వీళ్ళకి సంబంధించిన ప్రపోజల్స్ ఏమి ఉండవు. అన్ని గ్రామ పంచాయతీలలో తీసుకుంటారు సార్. జెడ్పీటీసీల ప్రపోజల్ కూడా తీసుకొని కొంచెం కన్సిడర్ చేయండి సార్ దయచేసి.
అట్లా సార్, అట్లా.
ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో సార్ అప్రూవల్ చేసేదేమో ఈ కమిటీలే సార్, కానీ మేము ప- మా ప్రతిపాదనలు తీసుకునేవాడు లేడు సార్. ఇది మా వాళ్ళు అందరూ కూడా అడగమని చెప్తున్నారు సార్. ఇంక నెక్స్ట్ ఇంకొక టర్మ్ ఉంటా, ఇంకొక మీటింగ్ జరుగుతుంది సార్, జరిగితే
వర్క్లో ఒక ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు అన్న ఇస్తే మేము వర్కులు చేసుకునేది అనుకుంటాం సార్.
ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో జెడ్పీటీసీల ప్రపోజల్స్ తీసుకోండి సార్ దయచేసి. మా ఇంతకుముందు గతంలో ఇచ్చారు సార్, నేను జెడ్పీటీసీగా ఉన్నాను గతంలో కూడా, అప్పుడైతే మాకు ఇచ్చారు సార్.